హైపర్ ఆది ఏదో మైక్ దొరికింది, పిచ్చి పిచ్చిగా అభిమానులను తిట్టాడు. మామూలంగా కూడా కాదు, పిచ్చి పట్టిన వాళ్ళు కూడా అలా తిట్టరేమో, ప్రతిదానికి తిట్టడమే. అసలు ఆరెంజ్ సినిమాని ఫ్లాప్ చేశారంట, కలేజా సినిమాని ఫ్లాప్ చేశారంట, ఇప్పుడు రిలీజ్ చేస్తే ఎగబడి ఎగబడి చూశారంట. ఇంకా ట్రోలర్స్ గురించి తిట్టాడు, అది ఒప్పుకుందాం, ట్రోల్స్ చేయడం తప్పు. అసలు విజయ్ దేవరకొండ మీద ట్రోల్స్ చేసిన తప్పు అంట. అసలు విజయ్ దేవరకొండ మాట్లాడిన మాటలేంటి? ఒక 2 సినిమాలు హిట్ అయితేనే సినిమాలలో నేను అమ్మా బాబుల తరపున రాలేదు, నాకు ఏ అమ్మా బాబు సినిమాలలో లేడు, ఇంకా నీ బయటికి రావు పదాలు, అటువంటి పదాలన్నీ మాట్లాడాడు. ట్రోల్స్ చేయకుండా ఉంటారా? ప్రభాస్ గురించి ట్రోల్స్ చేయడం తప్పు అన్నారు, ఓకే ఒప్పుకుందాం, శాంతపరుడు. ఇంకా ఒక ఆశ్చర్యకరంగా ఒక 2 సినిమాల పేర్లు చెప్పాడు. అదేది ఆరెంజ్. ఈ ఆరెంజ్ సినిమా గురించి ఒక్కసారి మనం చూసుకుంటే ఆరెంజ్కి ముందు వచ్చిన సినిమా ఏది అంటే మగధీర. మగధీర సినిమా ఎంత క్లారిటీగా ఉంది, ఎంత క్వాలిటీగా ఉంది. అసలు ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పంపు అనే ఫైట్ ఉంది. ఆ ఫైట్కి ఆ సినిమాకి ఆ డబ్బులు ఇచ్చేయచ్చు. కేవలం 100 మందిని చంపే ఆ ఫైట్కి డబ్బులు ఇచ్చేయచ్చు. అటువంటి అద్భుతమైన సినిమా మగధీర. అది 2009లో విడుదలైంది. 2009లో ఆ సినిమా విడుదలైతే ఆ సినిమాకు పెట్టిన బడ్జెట్ ఎంత అంటే 40 కోట్లు. హయ్యెస్ట్ బడ్జెట్ అప్పట్లో 40 కోట్లు అనేది. అది ఏమి 2009లో 40 కోట్ల బడ్జెట్ అంటే అబ్బా, అంతవరకు తెలుగు సినిమా ఏది అంత కలెక్షన్ కూడా చేయలేదు, అంత బడ్జెట్ పెట్టేశారు, హెవీ బడ్జెట్. అది ఎవరు? రాజమౌళి కారణంగా. మీ అందరికీ తెలుసు మగధీర ఎంత సూపర్గా ఉందో, మామూలు సినిమా కాదు. అసలు మేమైతే బాధపడిపోయాం, ఎందుకంటే మేము అప్పట్లో నందమూరి అభిమానులం, అది చాలా చిన్న చిన్న పిల్లవాళ్ళం. ఇప్పుడంటే అవగాహన ఉంది, అప్పుడు అంత అవగాహన ఉండదు కదా, చిన్న పిల్లలం కదా. ఏంది ఇది మెగాస్టార్ వాళ్ళ సినిమా అంత పెద్ద రేంజ్కి వెళ్ళిపోయింది, అసలు ఏంది 100 డేస్ ఏంది అంత భయంకరంగా 150 సెంటర్లో వచ్చేసింది అని మాకు అర్థం కాలే. ఏందబ్బా ఇంత సూపర్గా ఉంది సినిమా అని. సరే అని చెప్పి సినిమా చూసాం. అప్పుడు అనిపించింది ఈ 100 మందిని చంపే ఫైట్కి ఇచ్చేయచ్చురా ఈ డబ్బులు అనిపించింది. మీకు అర్థమైందా? 2009లో తీసిన సినిమా మగధీర. వెంటనే 2010లో లింగలింగం అంటూ 40 కోట్ల బడ్జెట్తో ఈ ఆరెంజ్ అనే సినిమా తీశారు. ఈ ఆరెంజ్ అనే సినిమాకి అంత బడ్జెట్ ఎందుకయిందో ఎవరికీ అర్థం కాదు. ఆరెంజ్ అనే సినిమా వాస్తవంగా 10 కోట్లలో తీయాల్సిన సినిమా అది. మగధీర లాంటి సినిమాకి 40 కోట్లు అయిందంటే ఆ ఆరెంజ్ అనేది ఏమన్నా సినిమానా, ఏమన్నా దాంట్లో ఏమైనా మంచి ఫైట్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా మంచి సీన్స్ ఉన్నాయా? ఏం లేవు. ఎందుకు 40 కోట్లు ఖర్చు అయిందో అర్థం కాదు. మొత్తానికి 40 కోట్ల ఖర్చుతో తీశారు. అది లీస్ట్ 10 కోట్లలో తీయాల్సిన సినిమా. ఆ సినిమాకు వచ్చిన వసూళ్ళు ఎంత అంటే 19.60 లక్షలు, అంటే 19 కోట్ల 60 లక్షల రూపాయలు వచ్చింది వసూళ్ళు. అంటే ఎంత గ్రేట్ అది.
అసలు షేర్ అంత రావడం అంటే గ్రేట్ కదా. షేర్ నేను చెప్తున్నది వసూళ్ళు అయితే 38 కోట్ల వరకు అయింది, షేర్ అంత వచ్చింది 19 కోట్లు. ఆ సినిమా 10 కోట్లు తీసింటే 9 కోట్ల లాభం వచ్చేది, సూపర్ హిట్ ఆ సినిమా. వీళ్ళు బడ్జెట్ ఎక్కువ పెట్టేసి వీళ్ళు ఫ్లాప్ చేసుకొని సినిమాని ఆడియన్స్ మీద పడి చేస్తే ఎలా? సరే మిత్రులారా, మీరు బాగా అర్థం చేసుకోండి. మగధీర సినిమా తర్వాత ఆరెంజ్ వచ్చింది. ఆ సినిమాకి ఈ సినిమాకి ఏమైనా పోలిక ఉందా? ఆ సినిమా రేంజ్లో, మగధీర రేంజ్లో ఒక 5 పైసలు భాగమన్నా ఉందా ఈ ఆరెంజ్ అనే సినిమా? డకోటా సినిమా మగధీరాతో పోలిస్తే ఈ ఆరెంజ్ అనే సినిమా. సరే, అది వదిలిపెడదాం. మగధీర సినిమాకి 40 కోట్లు పెట్టుబడి పెడితే వాళ్ళకు వచ్చిండేది 78 కోట్లు షేరు. ప్రపంచవ్యాప్తంగా వసూళ్ళు వచ్చేసి 127 కోట్లు అయింది. అంత సూపర్ డూపర్ సినిమాకి. ఈ డకోటా సినిమా ఫెయిల్ అయ్యిండే దానికి అభిమానుల మీద నెడుతున్నాడు అది. అప్పుడు ఈ సినిమాని ఫెయిల్ చేశారు, ఇప్పుడు రీ రిలీజ్ చేస్తే ఎగబడి ఎగబడి చూశారు అని. అసలు అప్పటి కల్చర్ ఏంది? 2010లో నువ్వు నలుగురిని ప్రేమించు, అసలు పెన్నెండ్లే చేసుకోవద్దండి, విచ్చలవిడిగా తిరగండి, తాళిబొట్టు కట్టుకోకుండానే సంసారాలు చేయండి, ఇటువంటి ఒక స్టేట్మెంట్ వదిలితే చూస్తారా 2010లో? ఇప్పుడు సమాజం డెవలప్ అయింది, ఇప్పుడైతే చూస్తారు. ఆ మాత్రం జ్ఞానం లేకుండా సినిమా వాళ్ళు తీసి అభిమానుల మీద పడి ఏడిస్తే ఎలా? సరే, అది పక్కన పెట్టేద్దాం. ఇంకొక అద్భుతమైన సినిమా గురించి చెప్పాడు, అది కలేజా. ఈయన దృష్టిలో కలేజా అనేది ఒక సూపర్ డూపర్ సినిమా అని ఈయన భావన. సరే, కలేజా గురించి కూడా మనం మాట్లాడదాం. కలేజా సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది, ఏమిటి, దాని గురించి క్లియర్గా క్లారిటీగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రులారా, కలేజా సినిమా గురించి మనం మాట్లాడాలంటే కలేజా సినిమాకు ముందు వచ్చిన సినిమా ఏంది? అతిథి. ఆ సినిమా బడ్జెట్ 20 కోట్లు, కలెక్షన్లు 15 కోట్లు, అంటే 5 కోట్లు లాసు, ఫ్లాప్ అయింది ఆ సినిమా. అతిథి అనే సినిమా ఫ్లాప్ అయింది, 15 కోట్లు వసూలు చేసింది. సరే, దానికి ముందు సినిమా చూద్దాం, సైనికుడు. 2006లో సైనికుడు అనే సినిమా వచ్చింది, గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చింది. పెట్టుబడి చూస్తే 25 కోట్లు పెట్టారు, కలెక్షన్లు 17 కోట్లే వచ్చాయి. అంటే సైనికుడు ఇక్కడ 17 కోట్ల కలెక్షన్లు చేసింది, ఫ్లాప్ సినిమా. దాని తర్వాత తీసుకుంటే అతిథి సినిమా 15 కోట్లే వసూలు చేసింది, ఇది ఫ్లాప్ సినిమా. మళ్ళీ అదే తర్వాత దాని తర్వాత వచ్చిన కలేజా సినిమాకు వీళ్ళు పెట్టిన బడ్జెట్ ఎంత అంటే 30 కోట్లు ఏకంగా. రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఆ ఫ్లాప్ అయిన సినిమా అతిథికి పెట్టిన బడ్జెట్ 20 కోట్లు, అంతకుముందు ఫ్లాప్ అయిన సైనికుడు సినిమాకు పెట్టిండేది 25 కోట్లు. కానీ ఈ రెండు ఫ్లాపుల తర్వాత వచ్చిన కలేజా అనే సినిమాకు 30 కోట్ల బడ్జెట్ పెట్టారు. ఇది ఎవరిది పిచ్చి, ఎవరిది వెర్రి? కానీ కలేజా అనే సినిమా బాగుంది వాస్తవంగా, 21 కోట్ల కలెక్షన్లు చేసింది. అంటే వీళ్ళు ఈ సినిమాని అంతకుముందు ఫ్లాప్ సినిమా అతిథికి 20 కోట్లు పెట్టి తీశారు, దీన్ని 20 కోట్లతో తీసింటే కోటి రూపాయల లాభం వచ్చేది కదా.
అంటే పిచ్చి పిచ్చిగా బడ్జెట్లు పెట్టేస్తారు. ఫ్లాప్ సినిమాకి ఎంత కలెక్షన్ అయింది, హిట్ సినిమాకి ఎంత అవుతుంది, తేడాలు లేవు, జనాల మీద నెడతారు. అసలు ఇంకొక విషయం మీకు చెప్పాలి అంటే, ఇదేందబ్బా ఇది, సినిమా వాళ్ళ గురించి కూడా మాట్లాడవచ్చు కదా ఇతను. అబ్బే నోరు మూసుకొని ఉన్నాడు. నీకు సినిమాలలో ఏందది పాత్రలు కావాలి అంటే అభిమానులను తిట్టాల్సిన పని లేదు, టాలెంట్తో పాత్రలు సంపాదించుకో. నేను వింటూనే ఉన్నాను, ఎవరిని పడితే వాళ్ళని తిడుతూనే ఉన్నారు. మొత్తం అంతా అభిమానులను తిట్టడమే పని, అభిమానులను తిట్టడం తప్ప ఇంకేం పనే లేనట్లు. సరే, మీ సినిమాల గురించినే మాట్లాడదాం. ఒక నలుగురు ఐదు మంది అంతా మోనోపోలీ అయిపోయి కనీసం చిన్న దర్శకులకు, నిర్మాతకులకు వీళ్ళకి ఎవరికి థియేటర్లు ఇవ్వడం లేదు. దాని గురించి మాట్లాడుతూ నోరు మూసుకొని ఉన్నాడు. అతను నిజాయితీ పరుడైతే అన్నీ మాట్లాడాలి కదా, అన్ని విషయాల్ని విమర్శించాలి కదా. కేవలం సినిమాల్లో అవకాశం కోసం అతను ఆ స్టేజ్ మీద ఏది పడితే అది పిచ్చి పట్టిన వాడిలా వాగినట్లే ఉంది కానీ ఒక్క అంశం కూడా మనస్ఫూర్తిగా మాట్లాడినట్లు లేదు, ఒక్క అంశం కూడా. ఇప్పుడు మీకు ఈ రెండు సినిమాల గురించి క్లారిటీ ఇచ్చాను కదా, మీరు చెప్పండి మిత్రులారా, తప్పు ఎవరిది? మగధీర సినిమాకి అయ్యిండే 40 కోట్ల పెట్టుబడి ఆరెంజ్ సినిమాకి అయిందంటే వీళ్ళు కావాలనే వేస్ట్ చేసినట్లే కదా డబ్బులు. 10 కోట్లలో తీయాల్సిన సినిమా 40 కోట్లలో ఎవరు తీయమన్నాడు? అక్కడికే ఆ సినిమాకి ఎక్కువే వసూలయ్యింది. కలేజా సినిమా విషయము అంతే. ఈ డకోటా స్టేట్మెంట్ల గురించి మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?